Hi hello welcome to my channel. ఈరోజు పల్లి ఉండలండి. కొలతలతో చేసుకుంటే చాలా బాగా కుదురుతాయండి పల్లి ఉండలు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి ఒక రెండు కప్పులు పల్లీలు తీసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఈ పల్లీలను సిమ్లో వేయించుకోవాలండి, హై పెట్టకూడదు. వేయించుకున్న పల్లీలను పూర్తిగా చల్లారాక ఇలా పైనున్న పొట్టు మొత్తం తీసుకోవాలండి నీట్గా. ఇప్పుడు స్టవ్ మీద వేరే ఒక గిన్నె పెట్టుకొని రెండు కప్పుల పల్లీలకి రెండు కప్పుల బెల్లం తీసుకోవాలండి. బెల్లంలో కొన్ని వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇలా ఉండ పాకం రావాలి. అలా ఉండ అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు కూడా స్టవ్ మీద అలాగే ఉంచి ఇప్పుడు పల్లీలు వేసుకొని కలుపుకోవాలండి. ఇందులోనే కొంచెం యాలకులు, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆపేసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చుట్టుకోవాలండి, లేకపోతే గడ్డ కట్టేస్తాయి. యాలకుల పొడి పాకంలోనైనా వేసుకోవచ్చండి. రెండు స్పూన్ల నెయ్యి, రెండు యాలకులు దంచి వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా దింపే ముందు వేసాను. మొత్తం ఇలాగే ఉండలు చుట్టుకోవాలండి. చాలా వేడిగా ఉందండి ఉండలు చుట్టేటప్పుడు. అంతేనండి, ఎంతో హెల్తీ అయిన ఆరోగ్యమైన బెల్లం పల్లీ ఉండలు రెడీ. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.